Hello kids, welcome back to my channel. ఈరోజు క్లాస్లో telugu subjectలో సందుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ గుణసంధి, సెకండ్ ఏనాదేశ సంధి, థర్డ్ సవర్ణ దీర్ఘ సంధి. ఓకే, గుణసంధి యొక్క సూత్రం చూడండి. అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏవో ఆర్లు ఏకాదేశముగా వచ్చెను. ఓకే, ఒక ఉదాహరణ ఇచ్చారు చూడండి. దేవా ప్లస్ ఇంద్రుడు ఉంది ఇక్కడ. దేవా అని ఈ పదాన్ని ప్లస్కి ముందు ఉండే ఈ పదాన్ని పూర్వపదము అంటారు. ప్లస్కి తర్వాత ఉండే ఈ పదాన్ని పరపదము లేదా ఉత్తర పదము అంటారు. ఇక్కడ చూడండి, ప్లస్కి ముందు ఉండే అక్షరంలో అకారం ఉందా లేదా చూసుకోండి. ప్లస్కి ముందు ఉన్న అక్షరము వా. సో వాలో అకారం ఉందా? వా అన్నప్పుడు మనం ఆ పలుకుతున్నాం. ఓకే, అకారం ఉంది. ప్లస్కి తర్వాత ఉండే ఈ అక్షరము ఈ, అకారానికి ఈ పరమైనప్పుడు సో మనకి ఇక్కడ ఏమొస్తుంది? ఏ అనేది ఏకాదేశంగా వస్తుంది. ఈ పదం ఎలా రాసుకోవాలి మనము? దేవేంద్రుడు. ఓకే, ఏ అనేది ఏకాదేశంగా వచ్చింది. ఓకే, ఇక్కడ చూడండి సెకండ్ ఎగ్జాంపుల్, చంద్ర ప్లస్ ఉదయం ఉంది. ద్రాలో మనకి అకారం ఉంది, ప్లస్కి తర్వాత ఉన్న అక్షరము ఓ. సో ఇక్కడ మనకి ఏమొస్తుంది? అకారానికి ఊ పరమైంది. ఓ అనేది ఏకాదేశముగా వస్తుంది. చంద్రోదయము అని వస్తుంది ఇక్కడ, చంద్రోదయం. ఓకే, ఇక్కడ చూడండి ఏనాదేశ సంధి. నెక్స్ట్ సూత్రం చూడండి. ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా యావారాలు ఆదేశం అగును. ఓకే, చూడండి ఇక్కడ ఉదాహరణ ఏమి ఇచ్చారు? అతి ప్లస్ అంతా ఇచ్చారు. ఇక్కడ మనకు ప్లస్కి ముందు ఉండే తి అనే అక్షరంలో ఈ అనేది ఉంది అక్షరం, ప్లస్కి తర్వాత ఆ అనే అక్షరం ఉంది. ఓకే, ఈ అనే ఈ ఊరులకు అసవర్ణముల అచ్చులు పరమైనప్పుడు అంటున్నారు. ఇక్కడ ఈ అనే అక్షరానికి అసవర్ణం అంటే డిఫరెంట్. ఓకే, డిఫరెంట్ అచ్చులు. ఓకే, సేమ్ అచ్చులు కాకుండా డిఫరెంట్ అచ్చులు పరమైనప్పుడు యావారాలు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ ఈకి ఆ పరమైంది, మనకు యా అనేది ఆదేశంగా వస్తుంది. అత్యంత. ఓకే, అత్యంత. ఇప్పుడు సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి. అభి ప్లస్ ఉదయం ఇచ్చారు. ఇక్కడ ప్లస్కి ముందు ఉన్న అక్షరము బి. సో బిలో మనకి ఈ ఉంది, ఈకి ఊ పరమైంది. ఇప్పుడు మనకు అభ్యుదయం, అభ్యుదయం అని వస్తుంది. ఇప్పుడు సవర్ణ దీర్ఘ సంధి చూడండి. సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రము ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశం అగును. ఓకేనా, సేమ్ అచ్చులు పరమవుతాయి. ఇక్కడ దేవా ప్లస్ ఆలయం ఉంది. ఆ వా అనే అక్షరంలో మనకి ఆ ఉంది, ప్లస్కి తర్వాత ఉన్న అక్షరము ఆ. దీన్ని మనం ఏ విధంగా రాస్తాము? దీర్ఘము ఏకాదేశంగా వస్తుంది, దేవాలయం. ఓకే, ఈ వాకి ఆ అనేది దీర్ఘంగా వస్తుంది. రామ ప్లస్ ఆలయం, ఆకారము ఆ. ఓకేనా, ఈ ఆ అనేది మాకి దీర్ఘంగా వస్తుంది, రామాలయం. Thank you for watching this video.